తాళ్లరేవు మండలంలో కట్టా త్రిమూర్తులు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు టేకుముడి లక్ష్మణరావు ఆధ్వర్యంలో సంతపేట ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం అమలాపురం పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షుడు వాడ్రేవు వీరబాబు చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు దూలుపూడి బాబీ మాట్లాడుతూ నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, పేద బడుగు బలహీన వర్గాలు బలపరచాలనే ఉద్దేశంతో స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. అనంతరం జక్కల ప్రసాద్ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అని, చిన్న వయసులోనే ఒక దళితుణ్ణి స్పీకర్ చేసిన ఘనత ఎన్టీ రామారావుకే ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్నటువంటి జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నలభై రెండు సంవత్సరాల కిందట స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పేదలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మంచి జీవన విధానంతో జీవించాలనే ఉద్దేశంతో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఆయన ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ప్రతి ఒక్క కుటుంబానికి ఇల్లు ఉండాలి, శుభ్రంగా తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలన్న ఉద్దేశంతో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు అనంతరం పార్టీ పగ్గాలు చేపట్టినటువంటి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న, పాలక పక్షంలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా పేదలకే అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు.
ఢిల్లీలో తాకట్టు పెడుతుంటే సహించలేక నందమూరి తారక రామారావు గారు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో చాటి చెప్పిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. ఆయన అతి చిన్న కాలంలోనే ఒక దళితుడిని స్వీకరణ చేసిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, బీసీలకు చట్ట సభల్లో స్థానం కల్పించిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహనీయుడు స్థాపించిన ఈ పార్టీ పేదలకు, బలహీన వర్గాలకు, ఎస్సీలకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.